అందరూ రమ్మని, ప్రెసిడెంట్లు అందరూ రండి. రైట్, ఓకేనా బ్రదర్? జై తెలుగు.
బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ బహిరంగ సభను ఏప్రిల్ ఇరవై ఏడున జరిగే బహిరంగ సభను చలో ఎల్కతుర్తి, చలో ఎల్కతుర్తి,
చలో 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 వరంగల్, చలో చలో వరంగల్, చలో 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 చలో.
చలో వరంగల్, చలో చలో వరంగల్, వరంగల్.
జయప్రదం చేయండి బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలను.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి కేసీఆర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి గులాబీ జెండా.
ఒక రాయి పెట్టు కింద సార్, ఒక రాయి పెడితే ఫోటో కింద ఒక రాయి పెట్టు, కింద ఒక రాయి పెట్టు.
కోసం ఈ యొక్క భారీ ఎత్తున బహిరంగ సభ కనువిప్పు కలగాల, తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మారుమోగే విధంగా చేయటం కార్యక్రమం. అందుకే మన నియోజకవర్గం తరఫున మీరందరూ కూడా ప్రతి కార్యకర్త, ప్రధానంగా మన నియోజకవర్గం పెద్ద ఎత్తున దాదాపు మనమే ఇక్కడ ఐదు మండలాలు ఉన్నాయి. ఐదు మండలాలు కూడా మండల అధ్యక్షుల వారిని కోరి కోరేది ఏంటంటే, ఇప్పటికే మీరందరూ కూడా మనం తయారు చేసుకున్నాం. ఏ మండలంలో ఎన్ని బస్సులు కావాలి, ఎంత జన సమీకరణ చేస్తామని చెప్పి ఆల్రెడీ మనం ఒక నిర్ణయానికి వచ్చాం. అట్లా రాంబాబు గారు, లేకపోతే దొడ్డి తాతారావు గారు, రామకృష్ణారెడ్డి గారు, ఐదు మండలాల అధ్యక్షులు కోరేది ఏంటంటే, మనం జన సమీకరణ మీద మన దృష్టి, మన నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున తరలించడం కోసం బస్సులు ఏర్పాటు చేశారు. వాటి విషయాలన్నీ కూడా పెద్దలు రవిచంద్ర గారు, కాంతారావు గారు వివరిస్తారు. ప్రధానంగా ఏంటంటే ఈ యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి మన పార్టీ బలంగా ఉంది. అదేవిధంగా మన ఇక్కడ ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏకైక శాసనసభ్యుని మనం అందరం కూడా మన కష్టార్జితంతో గెలిపించుకున్నాం. ఆయన లేకపోయినా సరే మనం పార్టీకి మనం ఉన్నాం, పార్టీ మనకు అండదండలు ఉంది. కనుక మీరందరూ కూడా కష్టకాలంలో పార్టీని అంటి పెట్టుకున్నందుకు కార్యకర్తల్ని కాపాడే బాధ్యత ఇద్దరు నాయకులపై ఉంది. వారు కాపాడుతారు. ఎటువంటి ఇబ్బంది కలుగుతుందో, ఏ కార్యకర్తకి ఏ కష్టం వచ్చినా నష్టం వచ్చినా పార్టీ అండదండలు ఉంటుందని చెప్పేసి సెలవు తీసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ముఖ్య ఉద్దేశం ఏంటంటే వారిద్దరు కూడా పెద్దలు అన్ని విషయాలు చెప్తారు. మీరందరూ కూడా మనందరం ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలతో పాటు మన నియోజకవర్గంలో పెద్ద ఎత్తున తరలి వెళ్ళడానికి అందరూ కృషి చేసి ఈ పది రోజులు మనకున్నటువంటి పది పదిహేను రోజులలో మనం ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున తరలి రావడం కోసం మీరందరూ కష్టపడతారని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఉద్దేశించి
నియోజకవర్గ పార్టీ నాయకులు మాదే రామకృష్ణ గారు, వేదిక మీద ఉన్నటువంటి మా పార్టీ రాజ్యసభ సభ్యులు రవిచంద్ర గారు, మన జిల్లా పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు గారు, మాజీ గ్రంథాలయం చైర్మన్ ఉద్యమంలో జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఎండిగల రాజేంద్ర గారు, రాంప్రసాద్ గారు, నరసింహమూర్తి గారు, బుచ్చయ్య గారు, అదేవిధంగా వివిధ మండల పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులందరూ కూడా పేరు పేరున భద్రాచలం మండల పార్టీ పక్షాన ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ యొక్క సభ నిర్వహణ ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీ నాడు ఇరవై ఐదేళ్ల ఉద్యమ ప్రస్థానంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని పదేళ్ల పరిపాలనలో ఈ రాష్ట్రాన్ని సక్రమంగా నిలబెట్టి రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు పట్టుకెళ్ళి మళ్ళీ ప్రభుత్వం కోల్పోయిన తర్వాత కూడా ప్రజలందరూ కూడా కేసీఆర్ సారే రావాలని కోరుకునే తరుణంలో మన పార్టీ పుట్టినరోజు రావడం కూడా చాలా మనకి అదృష్టమైన పరిణామం. ఈ నేపథ్యంలో ఇరవై ఏడవ తారీఖు వరంగల్లో జరిగే సభ మనం అందరం కూడా నియోజకవర్గ పార్టీగా, ముఖ్యంగా మన భద్రాచలం మండల పార్టీగా అందరం కూడా ఎవరి స్థాయిలో వారు ప్రయత్నం చేసి ఈ యొక్క సభ నిర్వహణ చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ ప్రజాప్రభుత్వం అని చెప్పి, ప్రజాపాలన అని చెప్పి ఈ ప్రభుత్వం యొక్క మాయ మాటలు నమ్మి ప్రజలు ఓట్లేసి బాధపడుతున్న సందర్భంలో ఇవాళ అనేక వాట్సాప్లలో, టీవీలలో, లేచిన పేపర్లో చూస్తా ఉన్నాం. ఎక్కడ చూసినా ఏ చర్చ జరిగినా ఇరవై ఏడో తారీఖు కేసీఆర్ గారి బహిరంగ సభ ఎలా జరగబోతా ఉందని చర్చ వాట్సాప్లో కానీ టీవీలో లైవ్ డిబేట్ జరుగుతూ ఉంది. అంటే ఇలా రాష్ట్రం మొత్తం ఈ ప్రభుత్వం అధికారంలో ఉన్నా, పదకొండు మంది పది మంది మంత్రులు ఉన్నా, ముఖ్యమంత్రి గారు ఉన్నా, ముఖ్యమంత్రిని ఎవరు పట్టించుకోవట్లేదు, మంత్రులు ఎవరు పట్టించుకోవట్లేదు, కేసీఆర్ గారి సభ ఎట్లా జరుగుతున్న ఆలోచనలోనే రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అంతా నిర్మితమైంది. ఈ నేపథ్యంలోనే ఈ నేపథ్యంలో ఇంకొక చర్చ కూడా జరుగుతూ ఉంది. ఇవాళ వరంగల్ నగరంలో పోలీసు ఆంక్షలు పెట్టారు. కేసీఆర్ గారు మన ముఖ్యమంత్రికి ఉన్నప్పుడు ఏ పార్టీ ప్రోగ్రాం పెట్టినా, ఏ ఆందోళన పెట్టినా ఎక్కడ కూడా ఆటంకాలు కల్పించలే. కానీ ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎక్కడ బీఆర్ఎస్ సభ ఎక్కడ బీఆర్ఎస్ సభ చాలా జయప్రదంగా జరిగింది. ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకత ఇంకా మొదలవుతా ఉంది. ఇంకా వ్యతిరేకత కేసీఆర్ అనే సింహం బయటకు వస్తే రేవంత్ రెడ్డి కుక్క తక్షణం కింద పడిపోయే పరిస్థితి.
చంద్ర గారు, రేగా కాంతారావు గారు, దండిగల రాజేంద్ర గారు, మన నియోజకవర్గం సంబంధించిన ముఖ్య నాయకులందరూ కూడా మొదటిసారిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఈ సమావేశం యొక్క ఉద్దేశం మీ అందరికీ అర్థమైందనే నేను అనుకుంటున్నాను. ఫస్ట్ వాల్ పోస్టులు బహిరంగ సభ విడుదల చేసాం. ఇప్పుడు కాంతారావు గారిని అడిగితే మన నియోజకవర్గానికి ఇరవై బస్సులు ఇస్తానని చెప్పారు. వాస్తవంగా మనం నింపాలంటే కనీసం నాకు తెలుసు నలభై యాభై బస్సులు నింపగలం. ఎందుకంటే నాకు గత అనుభవాలు చాలా ఉన్నాయి. భద్రాచలం నియోజకవర్గంలో ఖమ్మం డెబ్బై డెబ్బై ఐదు లారీలు కూడా తీసుకుపోయిన సందర్భాలు ఉన్నాయి. అందుకే ఇప్పుడు మనం ఈ వరంగల్ సభ ఇరవై ఏడు జరిగేది కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలోనే చెప్పు పెట్టలా ఉండాలి అనేది మనందరి ఆలోచన. తెలంగాణలో కేసీఆర్ గారి దగ్గర నుంచి మన దాకా కూడా ఈ సభని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలనేది ఒక ఆలోచన చేసుకోవాలి మనం. ఏదో మనం ఇప్పుడు ఇక్కడ కూర్చొని మనం హామీ ఇచ్చి ఐదు బస్సులే కదా, రెండు వందల యాభై మందే కదా అనేది కాకుండా ప్రతి గ్రామం పోయి మీటింగ్ పెట్టి మండల అధ్యక్షులు లేకపోతే మండల సెక్రటరీలు అట్లా మండలంలో ఉన్న ముఖ్య నాయకులందరూ కూడా గ్రామ గ్రామాన తిరిగి అసలు ఈ మీటింగ్ యొక్క ప్రధాన ఉద్దేశాన్ని ప్రజలకి చెప్పి ఈ అట్లనే ఈ ఆరు పథకాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఎట్లా ప్రజలను మోసం చేసింది అనేది కూడా మనం అర్థమయ్యేటట్టు ప్రజల్ని చెప్పి ప్రజల్ని పార్టీ వైపు మలుచుకొని మనం తీసుకెళ్ళి మన కార్యకర్తలను ఒక్కళ్ళని కూడా మనం వదిలేయకుండా తీసుకెళ్లే దానికోసం ప్రయత్నం చేయాలి. నరసింహమూర్తి గారు చెప్పారు, మా దగ్గర నుంచి అనుకున్న దానికన్నా ఎక్కువ కార్లు కూడా పెడతామని చెప్పారు. నేను కూడా వాళ్ళ హామీ ఇస్తా ఉన్నా. ఈ భద్రాచలం పట్టణం నుంచి వాళ్ళు ఇచ్చే బస్సులు ఇప్పుడు పాతి కంటే మాకు రెండో మూడో వస్తాయి టౌన్కి, కానీ నేను పాతి కార్లు ఈసారి ఇక్కడి నుంచి తీసుకొస్తానని చెప్తా ఉన్నా. పాతి కార్లలో పదిహేను కార్లు ఇప్పటికే అడగడం జరిగింది. ఇంకో పది కార్లు కూడా అడిగి మన కార్యకర్తలకే పదిహేను కార్లు ఉన్నాయి వాస్తవం చెప్పాలంటే. ఇంకో పది పదిహేను కార్లు మనం ముప్పై కార్లు పాతి కార్లు తీసుకెళ్తే అదొక ర్యాలీగా ఇవాళ టీఆర్ఎస్కి ఎదురు లేదనే భావన వచ్చేవాళ్ళు మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం కొద్దిగా ప్రమాద అంచులను మనం గెలిపించినోడు పోయాడు, మళ్ళీ ఎన్నికలు వస్తాయో తెలియదు. నిజంగా ఎన్నికలు వస్తే మళ్ళీ భద్రాచలం బీఆర్ఎస్ఏ గెలుస్తుందని ఖచ్చితంగా ఆ భావన వచ్చే వైపు మనం ఈ సభకు పోవాలి, తరలిపోవాలనేది నాకున్న ఉద్దేశం. ఈ పదిహేను ఇరవై రోజుల పాటు గ్రామాలలో తిరిగి ఇప్పుడే అప్పుడే దరిదాపు పదిహేను రోజులు సభకి అంతే. ఈ పదిహేను రోజులు మనం గ్రామాల్లో తిరిగి ప్రజల్ని సన్నద్ధం చేసుకొని ప్రజల్ని మీటింగ్ తీసుకుపోయే వైపు మన ప్రయత్నం జరగాలి. ఇవాళ అధికారం లేదు మనకి, పదేళ్ళు అధికారంలో ఉన్నాం. ఇవాళ అధికార పార్టీ కాదు మనం. ఇవాళ తాతారావు గారు కానీ లేకపోతే మండల అధ్యక్షులు కానీ మేం కానీ ఇది ఎట్లా నడపాలనే ఒక ఆలోచన మన వాళ్ళందరూ నన్ను అడిగారు. బాబు మనం పదేళ్ళు అధికారం అనుభవించారు, మనం ఇప్పుడు అధికారంలో లేము, ఇప్పుడు పార్టీకి కష్టం వచ్చింది కాబట్టి మనందరం కూడా తలో మనం.
ఆనాటి టిఆర్ఎస్ పార్టీ, నేటి బీఆర్ఎస్ పార్టీ ఇరవై ఐదు వసంతాలు నిండినటువంటి శుభ సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి మహాసభని విజయవంతం చేయాలని చెప్పేసి భద్రాచలం నియోజకవర్గంలో ఏర్పాటు చేసినటువంటి సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన పెద్దల సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మన ఎంపీ వద్దిరాజు రవిచంద్ర గారు, గాయత్రి రవీంద్ర గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు భద్రాచలం నుండి రాంప్రసాద్ గారు, అదేవిధంగా నరసింహమూర్తి గారు, వెంకటాపురం నుండి హాజరైనటువంటి సోదరులు నరసింహమూర్తి గారు, అదేవిధంగా జిల్లా గ్రంథాలయ శాఖ మాజీ అధ్యక్షులు చైర్మన్ దిండిగల రాజేందర్ గారు, అదేవిధంగా మండల అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, వెంకటాపురం నుండి రాంబాబు గారు, అదేవిధంగా చర్ల మండల అధ్యక్షులు తాతారావు గారు, దుమ్మగూడెం మండల అధ్యక్షులు కణితి రాముడు గారు, భద్రాచలం మండల అధ్యక్షులు సునీల్ గారు, అదేవిధంగా హాజరైనటువంటి కార్యదర్శులు, మహిళా ఎంపీపీ గారు, మన దుమ్మగూడెం ఎంపీపీ గారు, మహిళా అధ్యక్షురాలు లక్ష్మి గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు మాజీ Charla market committee chairman senior నాయకులు బుచ్చయ్య గారు, అదేవిధంగా ఈ సభకు అధ్యక్షత వహిస్తున్నటువంటి సీనియర్ నాయకులు మాన్య రామకృష్ణ గారు, అదేవిధంగా మహిళా సోదరిమణులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, హాజరైనటువంటి నాయకులందరికీ, పత్రికా మిత్రులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, పార్టీ ఆవిర్భావ దినోత్సవం పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే అందులోని మళ్ళీ ఆనాడు కేసీఆర్ గారు రెండు వేల ఒకటిలో ఏర్పాటు చేసేటప్పుడు పట్టమని పది మంది క్రికెట్ మంది లేనటువంటి పరిస్థితి. ఆనాడు పార్టీ ఏర్పాటు చేయబోయే ముందు అనేక మంది నాయకులు, అనేక మంది ఆంధ్ర వాళ్ళు, గిట్టనటువంటి వాళ్ళు మన పైన అనేక కామెంట్స్ చేస్తూ రావట్లేదు, అనేక సరే అనేక కామెంట్లు చేస్తూ అవ గడ్డు పరిస్థితుల నుండి తెలంగాణ ప్రజల అరవై ఏళ్ల గోస తీర్చడం కోసం, ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం కేవలం తెలంగాణ ప్రజల గొంతుకగా ఏర్పడ్డటువంటి బీఆర్ఎస్ పార్టీ అనేక మంది కామెంట్లు చేసిండ్రు. మగలో వచ్చి పొగలో పోయేటువంటి పార్టీ, మూడు నాళ్ళ ముచ్చటే అని చెప్పేసి కామెంట్ చేసేటువంటి పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చి తెలంగాణ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చి తెలంగాణ గొంతుకై తెలంగాణలో పునర్నిర్మాణంలో కూడా పెద్ద ఎత్తున ఈ ప్రపంచంలోనే ఎవరు ఊహించనటువంటి పెట్టనటువంటి అనేక పథకాల్ని, మిషన్ భగీరథ లాంటి పథకాలను తీసుకొచ్చి, రైతు బంధు, కళ్యాణ లక్ష్మి, మిషన్ కాకతీయ లాంటి పథకాలను తీసుకొచ్చి దేశమే అబ్బురు పడే విధంగా పునర్నిర్మాణంలో బ్రహ్మాండంగా ఈ ఈ రాష్ట్రాన్ని దేశంలోనే రోల్ మోడల్గా నిలిపినటువంటి గౌరవ కేసీఆర్ గారి సారథ్యంలో పురుడు పోసుకున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఇరవై వసంత ఇరవై ఐదు వసంతాలు నిండినటువంటి శుభ సందర్భంలో ఏర్పాటు చేసినటువంటి సభను మరి మనమంతా కూడా ఒక యూనిట్గా విజయవంతం చేయాలంటే ఎవరో ఒకరే చేస్తే కాదు, అందరం కూడా ఒక ఐక్యతతోని ఎవరు ఊహించని విధంగా ఈ దేశంలో ఎక్కడ జరగని విధంగా సభలంటే కేసీఆర్ గారి పిలుపు అంటే కేసీఆర్ గారి పిలుపుతో సభలు ఏ విధంగా జరుగుతాయో ఉద్యమ కాలాన్ని మైమరిపించే విధంగా మళ్ళీ సభ నిర్వహించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకని మనమంతా కూడా మనం పండగలకి గ్రామాలలో ఎటువంటి వాతావరణం వస్తుందో ఆ విధంగా మనకు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, సైనికులకు, నాయకులకు ఎవరికి కూడా ఇంతకంటే గొప్ప పండుగ అనేది లేదు. కాబట్టి ఈ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని చాలా పెద్ద ఎత్తున మన గ్రామ గ్రామాన ఒక పండగ వాతావరణం వచ్చే విధంగా మనందరం కూడా ముందే ఆ వాతావరణాన్ని మరి కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా మన పైన.